హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మెడిసినల్ ప్లాంట్ ఇంకా పాములు పారిపోయే చెట్టు చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడే ఉంది. ఈ చెట్లుంటే పాములు రావని చెప్పారు. ఇదనమాట చెట్టు. నిజంగానే ఇటు పక్కకి ఎప్పుడు రాలేదండి పాములు. మా ఇంటి వైపుకైతే రాలేదు ఇప్పటిదాకా. మరి కొందరైతే అదంతా నిజం కాదంటారు, కానీ ఇది చెట్టు పేరు తెల్ల ఈశ్వరి. ఈ చెట్టు వాసన వల్ల పాములు రావు అంటారు. చూడండి, ఫ్లవరింగ్ కూడా ఎంత బాగుందో, పూలు బాగా వచ్చాయి కదా. చూడండి, దగ్గరగా చూపించండి పువ్వులు. ఇది మెడిసినల్గా కూడా ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది ఈ చెట్టు. పాముల కోసమని నేను అక్కడక్కడ రెండు మూడు దగ్గరలు వేసానండి, పాములు రాకుండా ఉంటాయని ఈ చెట్టుని. తెల్ల ఈశ్వరి దీని పేరు. అదండి దీని సంగతి.